చంద్ర నరసన్న గారికి, వేదిక పెద్దలందరికీ, రాష్ట్ర సార్ గారికి, రావణ సార్ భరతన్న గారికి, కౌసర్ల మల్లన్న గారికి, పేరు అందరికీ జై తెలియజేస్తున్నాం. కారు కాటేసిన కారు మబ్బులే గందిరా, లోకాలు వేసిన మరుగైంది దారిన, కష్టాల్లో నలిగినా కన్నీళ్ళు మిగిలినా, కష్టాల్లో నలిగినా కన్నీళ్ళు మిగిలినా, పట్టుదలతో నీ ప్రతిభకు అక్షరాల పరువు. చదవరా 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 ఓ సోదరా, చదివితే చరిత్రంత నీదెరా. చదవరా చదవరా ఓ సోదరా, చదివితే చరిత్రంత నీదెరా. సిద్ధాంతాల పేరుతో నీ రాతాంతాలకు పోకురా, ఆయుధాలను చేతబట్టుకొని బతుకులాగం గాకురా. కలము చేత వట్టరాని గలము కూడగట్టరా, కలము చేత వట్టరాని గలము కూడగట్టరా. జనమే జేజేలు వలుపు జయకేతనమెత్తరా. చదవరా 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 ఓ సోదరా, చదివితే చరిత్రంత నీదెరా. రాజకీయ చదరంగంలోన రవిడిగా నేను మార్చురా, రారాజు వంటి పొగిడి, రారాజు వంటి పొగిడి కడకు కాటు వేసురా. పెన్ను పోటు తెలుసుకో నిన్ను కన్నోళ్ళను కలుసుకో, పెన్ను పోటు తెలుసుకో నిన్ను కన్నోళ్ళను కలుసుకో. వ్యాక్ష నిజం పడగడీడ కక్షల కలహాలను. చదవరా చదవరా ఓ సోదరా, చదివితే చరిత్రంత నీదెరా. చదవరా చదవరా ఓ సోదరా, చదివితే చరిత్రంత నీదెరా. మహాత్మా జ్యోతిబా పూలే మార్గంలో నా నడవరం, అంబేద్కర్ ఆశయాల జెండనెత్తి కదలరా. సాహు మహారాజుల నారాయణ గురువుల, సాహు మహారాజుల నారాయణ గురువుల, విశ్వశాంతి సంతూర దాసు అవ్వరా చదవరా. మనువాదాన్ని వెంటాడిన పెరియారు అవ్వరా చదవరా, చదవరా చదవరా సోదరా, చదివితే చరిత్ర. చదవరా చదవరా సోదరా, చదివితే చరిత్రంతా నీదెరా. కాలం కాటేసిన కరుమపులే గంబిన, లోకం వెలివేసిన మనువై వెంటాడిన, కష్టాల్లో నలిగిన కన్నీరే మిగిలిన, పట్టుదలతోటి ప్రతిభకు అక్షరాల పదును పెట్టి చదవరా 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 సోదరా, చదివితే చరిత్రంత నీదెరా. చదవరా చదవరా సోదరా, చదివితే చరిత్రంత నీదెరా, చదివితే చరిత్రంత నీదెరా, చదివితే చరిత్రంత నీదెరా. జంబు ఆది మహాకవి ఎర్ర ఉపాలను రాసినటువంటి పాట ఇది. చదవాలి, సమాజాన్ని చదవాలి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా చదవాలి, మహాత్మా జ్యోతిరావు పూలే లాగా చదవాలి, ఎంతో మంది మహనీయులాగా చదవాలి. ఈ రోజు అడుగు అడుగున అడుగు అడుగున కదిలితే, చూస్తే, నడిస్తే కనబడేది మన మధ్యలో ఉన్నది అది కులం. కులానికి వ్యతిరేకంగా మనం చదవాలి, మతానికి వ్యతిరేకంగా మనం చదవాలి, ఈ దేశాన్ని పీడిస్తున్నటువంటి ప్రతి పీడనకు వ్యతిరేకంగా మనం సమాజాన్ని చదవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి డిబిఎస్ఏ నలిగంటి శరతన్న గారు నాయకత్వంలో జరుగుతున్నటువంటి నడుస్తున్నటువంటి ఈ యొక్క సంఘం, అదేవిధంగా ఈ పెరియార్ వారసత్వాన్ని ముందు తీసుకోబోతున్నటువంటి సంఘం, మహనీయుల వారసత్వాన్ని తీసుకోబోతున్నటువంటి సంఘం డిబిఎస్ఏ రాష్ట్ర నాయకులు జంగిల్ దర్శన గారు ఆ వారసత్వాన్ని మదన్ గారు అనేక మంది నాయకులు మరి కార్యకర్తలు నడిపిస్తున్నటువంటి సంఘం చాలా గొప్ప, ప్రతి సమస్యపై స్పందించే సంఘం ఇదని తెలియజేస్తూ, తరాలుగా యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. తరాలుగా యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. తరతరాలుగా తరతరాలుగా యుగ యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. స్వతంత్రమేదంది మన స్వరాజ్యమేదంది, స్వతంత్రమేదంది మన స్వరాజ్యమేదంది. తరాలుగా యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. తరతరాలుగా యుగ యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. మనిషిని మనిషిగా చూడని, మనిషిని మనిషిగా చూడని మనువాదం నీడల్లో, మానవత్వమే ఎరుగని కులమతము గోడల్లో. మనిషిని మనిషిగా చూడని మనువాదము నీడల్లో, మానవత్వమే ఎరుగని, మానవత్వమే ఎరుగని కులమతము గోడల్లో. నిచ్చెన మెట్లతో నిలువున మనలా కృతికలు బ్రతుకుంటే, నిచ్చెన మెట్లతో నిలువున మన కృతికలు బ్రతుకుంటే, మన కృతికలు బ్రతుకుంటే, తరాలుగా యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. తరతరాలుగా యుగ యుగాలుగా తల్లడిల్లుతుంది దేశం, తల్లడిల్లుతుంది. స్వతంత్రమేదంది మన స్వరాజ్యమేదంది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కంచె ఐలయ్య సార్ను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. గట్టిగా చప్పట్లు, చప్పట్ల ద్వారా ఐలయ్య సార్ని కార్యక్రమానికి చప్పట్ల ద్వారా ఐలయ్య సార్ని వేదిక మీదకి ఆహ్వానిద్దాం.
సార్కు గట్టిగా చెప్పగలం. ప్రపంచ మేధావి మన తెలంగాణలో మన ప్రాంతంలో పుట్టడం చాలా గొప్ప విషయం. దప్పు శబ్దాలతోటి చప్పట్లతోటి మరి ఘనంగా మరోసారి ఆహ్వానిస్తాం.
పెరియారు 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 ఆగిపోదు నీ పోరు. పెరియారు పెరియారు ఆగిపోదు నీ పోరు. దయచేసి అందరు కోరస్ చేయాలి, సింపుల్ గా ఉంటుంది పాట, అందరు కోరస్ చేయాలి. సౌండ్ తక్కువ కొట్టాలి, పాడుతున్నప్పుడు తక్కువ కొట్టాలి, కోరస్ ఇస్తున్నప్పుడు ఎక్కువ కొట్టాలి. పెరియారు పెరియారు ఆగిపోదు నీ పోరు.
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 ఆగిపోదు నీ పోరు, ఆగిపోదు నీ పోరు, సాగిపోదు జనోరు.
ఆగిపోదు నీ పోరు, సాగిపోదు నీ పోరు.
మనువాదంపై మంటై రగిలిన మండే గుండెల దండై కదిలిన పెరియారు పెరియారు ఆగిపోదు నీ పోరు.
పెరియారు పెరియారు ఆగిపోదు
పెరియారు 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 సాగిపోదు జనవోరు. పెరియారు పెరియారు
పెరియారు జనవోరు.
మద్రాసు రెసిడెన్సీ మట్టిలో నా పుట్టినవు, మద్రాసు రెసిడెన్సీ మట్టిలో నా పుట్టినవు. ఆ కోయంబత్తూరు పరమసింగమై పెరిగినవు. రామప్ప నాయకరు చిన్న తాయమ్మలు కడుకై భోజన విముక్తికై నువ్వు బాటలు వేసినవు, పోరు బాటలు వేసినవు, పొలికే కై వేసినవు, పోరు బాటలు వేసినవు, పొలికే కై వేసినవు, పోరు బాటలు వేసినవు, పొలికే కై వేసినవు. పెరియారు పెరియారు ఆగిపోదు నీ పోరు, పెరియారు నీ పోరు. అంతరాని మంటలను అర్పివేయా కదిలినవు, ఆత్మ గౌరవ బావుటవై హక్కుల దిక్కు వయినవు. బ్రాహ్మణిజాన్ని బద్దలు గట్ట సిద్ధం చేసినవు, బ్రాహ్మణిజాన్ని బద్దలు గట్ట సిద్ధం చేసినవు. దక్షిణాది ప్రజల దండయాత్రవై జెండై ఎగిరినవు, పోరు జెండై ఎగిరినవు, పోరు జెండై ఎగిరినవు, పోరు జెండై ఎగిరినవు, పోరు జెండై ఎగిరినవు. పెరియారు పెరియారు ఆగిపోదు నీ పోరు, పెరియారు పెరియారు సాగిపోరు జనఊరు.
ఎదుర్కొన్న అవమానం ఎదలోన దాసుకున్నావు. పెరియారు పెరియారు ఆగిపోదు నీ పోరు, ఆగిపోదు నీ పోరు, సాగిపోవును జనవోరు. మహాజన గణం సబ్బండ కులాల గుండెవంతులుగా మరి అందరికీ ప్రత్యేకంగా చేపం తెలియజేస్తూ మహనీయుడు పెరియార్కు జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాను.
Thank you అన్న, చాలా అద్భుతమైన.